భైరవ కీర్తనాన్ని పిలిపించి గౌతమ్ ముందు గుంజీలు తీయమంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన అయితే గుంజీలు తీస్తూ ఉంటుంది. అది చూసిన గౌతమ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం చాలా సంతోషిస్తూ అక్కడ ఉన్న వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇదంతా చూసిన మల్లిక బుజ్జి వాళ్ళు కేశవ దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్ళి, నాన్న నాన్న అక్కడ భైరవ మామయ్య ఏం చేస్తున్నాడో తెలుసా? కీర్తన అత్తయ్యతో గుంజీలు తీయిస్తున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నించొని చాలా కోపంతో ఉంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం, అవును నాన్న అక్కడ సంతోషంగా ఉంటుంది అని మనము అక్కడ వదిలేసాము, కానీ కీర్తన అత్త ఏమీ సంతోషంగా లేదు అక్కడ, తనని ఇంటికే తీసుకొని ఉంచేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే చాలా బాధపడుతూ బుజ్జి అన్న మాటలు తలుచుకుంటూ కీర్తన కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక కూడా, అవును అవును నాన్న అస్సలు బాగోలేదు అత్త, ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత తను సంతోషంగా ఉండాలనే కదా మనం ఆ ఇంట్లో వదిలేసాము, సంతోషంగా లేనప్పుడు అక్కడ ఇంకెందుకు ఉండడం చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం, అవును వీళ్ళంటున్నది నిజమే, నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళి వస్తాను, మీరు కాసేపు ఇక్కడే ఉండండి అని చెప్పేసి అయితే చాలా కోపంగా భైరవ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భైరవ మాత్రం కీర్తనతో గుంజీలు తీయిస్తూ చాలా సంతోషంగా ఉంటాడు. ఇంతలో అక్కడికి కేశవ అయితే భైరవ అని చెప్పేసి అయితే చాలా కోపంగా భైరవ దగ్గరికి వెళ్తూ ఉంటాడు.